Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి బ్రతుకమ్మ పోటీలో గెలవడంతో హర్షవర్ధన్ చామంతి ఏం కావాలో అడుగమ్మా అని అంటారు. అయ్యగారు, లా కాలేజీలో పూర్ స్టూడెంట్స్ చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ ఫీజులు చెల్లించాలి, అందుకే దసరా ఫెస్టివల్ని కాలేజీలో అరేంజ్ చేస్తున్నాము, మీరు ఖచ్చితంగా దానికి రావాలి. అలాగే మీతో పాటు చాలామంది డబ్బున్న వాళ్ళు వస్తారు, వాళ్ళందరూ పేద విద్యార్థులకి సాయం చేస్తే వాళ్ళ ఫీజులన్నీ ఒకేసారి కట్టచ్చు అనగానే, అయ్యో చామంతి, నీకోసమే కాదు నీ ఫ్రెండ్స్ కోసం కూడా ఆలోచిస్తున్నా, నీకు సహాయం చేయలేనా, ఖచ్చితంగా నా తరపు నుండి చాలామంది వస్తారు అని చెప్పి మాటిస్తారు హర్షవర్ధన్. అలాగే నిషా వాళ్ళ నాన్న, నేను కూడా ఒక లక్ష రూపాయలు ఫండ్ని ఇస్తాను అని చెప్పి అంటారు. Thanks అయ్య గారు అని చెప్పి కాలేజీకి చేరుకుంటుంది. ఇక కాలేజీలో ఫెస్టివల్ జరగకుండా బాయ్కాట్ చేస్తూ ఉంటారు నిషా అలాగే గుణ. చూడు, అది ఖచ్చితంగా మన కాలేజీలో ఏదో ఫెస్టివల్ జరిపించి ఆ పేద విద్యార్థులకి ఫీజులు చెల్లిస్తుంది, అందుకే మనం బాయ్కాట్ చెయ్యాలి అని చెప్పి నిషా అలాగే కొంతమంది విద్యార్థులు చామంతి ఫెస్టివల్ని మేము బాయ్కాట్ చేస్తున్నాం అని చెప్పి ఫ్లెక్సీలు పట్టుకొని అరుస్తూ ఉంటారు. ఇక చామంతి కొంతమంది ఫ్రెండ్స్ అందరూ, ఎందుకు నిషా, ఎందుకు బాయ్కాట్ చేస్తున్నావు, ఇప్పుడు ఈ కాలేజీలో ఫెస్టివల్ జరుగుతుంది, దానికి అందరూ టికెట్స్ కొనుక్కొని వస్తారు, అలాగే ఇక్కడున్న విద్యార్థులకి సహాయం చేస్తారు, మధ్యలో నీకొచ్చిన ఇబ్బంది ఏంటి అనగానే, మాకేం లాభం చెప్పు, అందుగురించే మేము రావాలనుకోవటం లేదు, అలాగే ఎవరిని కాలేజీలో కూడా అడుగు పెట్టనివ్వకుండా చేస్తాము అని చెప్పి అంటూ ఉంటుంది నిషా. అవును నిషా, ఈ చామంతిని మొన్న మనం ప్రెసిడెంట్ ఎలక్షన్లో వదిలేశాము, ఇప్పుడు ఖచ్చితంగా ఈ ఫెస్టివల్ని కనీసం జరగకుండా అడ్డుకుందాం అని అంటారు గుణ. మీరు తప్పు చేస్తున్నారు అని అంటారు ప్రేమ్. సార్, ఎవరి అభిప్రాయం వాళ్ళది, మాకు నచ్చలేదు, మేము బాయ్కాట్ చేస్తున్నాం, మమ్మల్ని మీరు అక్కడికి తెప్పించలేరు కదా అనగానే, సరే మీరు ఈ ఫెస్టివల్కి బాయ్కాట్ చేస్తున్నారు అంతే కదా అని అంటుంది చామంతి. అంతే అనగానే, సరే ఇక్కడ అందరూ విద్యార్థులున్నారు, వాళ్ళకి సంబంధించిన స్పీచ్ కొంచెం ఇవ్వాలనుకుంటున్నాను, తర్వాత మీరు బాయ్కాట్ చేయాలంటే చేయొచ్చు అనగానే, ఏం చెప్తుందబ్బా అని అంటారు. చూడండి, మన కాలేజీలో చాలామంది పేద విద్యార్థులు ఉన్నారు, ఉన్నత వర్గాలకు చెందిన విద్యార్థులు ఉన్నారు, అందరూ సమానంగా ఈ కాలేజీలో చదువుతున్నాము. అలాగే లా కాలేజీ ఫెస్టివల్ మనం ఏర్పాటు చేస్తున్నాము అంటే ఖచ్చితంగా చాలా అంటే చాలా ఎంజాయ్మెంట్ అయిన మూమెంట్స్ ఉంటాయి. అలాగే పడమటి సంధ్యారాగం ప్రేమ్ ఆద్య అదే ప్రీతి గారిని ఇన్వెస్ట్ చేస్తున్నాను. అలాగే చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చి పెర్ఫార్మెన్స్ చేస్తారు. అవన్నీ చూసేది మీరు కాదని అర్థమైపోయింది. వచ్చే వాళ్ళే వస్తారు. ప్రేమ్ బాబు, ఖచ్చితంగా మనకి చాలామంది సెలబ్రిటీస్ వస్తారు. వాళ్ళందరితో ఇదిగో ఇక్కడున్న నా ఫ్రెండ్స్కి పరిచయం చేయిస్తాను. వాళ్ళు లా అయ్యాక వాళ్ళ కంపెనీలోనే పెద్ద ఉద్యోగాలు కూడా వస్తాయి. ఇదంతా తెలియక వీళ్ళు బాయ్కట్ చేస్తున్నారు. నిషామ్మ, మీరు అలాగే గుణాబాబు, మీతో పాటు ఉన్న వాళ్ళందరూ ఇక్కడే ఉండండి, అటు చూడండి ఎలా వస్తున్నారో అని చెప్పి అంటూ ఉంటుంది. ఒక్కసారిగా నిషా గుణ షాక్ అయిపోతారు. ఇక వాళ్ళ వాళ్ళ అండగా ఉన్నారని వెనకాల విద్యార్థులు బాయ్కట్ చేస్తారు కదా. చామంతి, నువ్వు చెప్పేది నిజమా అంటే ఇలా లా చదువు అయిపోగానే ఉద్యోగాలు ఇస్తారు, సెలబ్రిటీస్ కూడా వస్తున్నారా అనగానే అవును, మా నాన్నగారు కూడా వస్తున్నారు, మా అమ్మ వస్తున్నారు, వాళ్ళతో పాటు మా నాన్నగారు చాలామంది గెస్ట్లని తీసుకొస్తున్నారు అని అంటారు ప్రేమ్. ఒక్కసారిగా అందరూ ఇక అలా అయితే మేము కూడా వస్తాము, పద పద చామంతి, అనవసరంగా నిషా మాటలు విని బాయ్కాట్ చేస్తున్నాము, నిషా సారీ అని చెప్పి అందరూ ఇక చామంతి వైపు వస్తారు. చూడమ్మా నిషా అమ్మ, ఒకటి మాత్రం నిజం, ఏదైనా మంచి పని చెయ్యాలి అంటే సంకల్పించుకోవాలి. నేను నా ఫ్రెండ్స్కి ఫీజు కట్టాలనుకుంటున్నాను, దానికోసం చాలా మంచి మంచి ఏర్పాట్లను చేశాను. అవన్నీ మీ కళ్ళతో చూస్తే మీకు ఆనందంగా ఉంటుంది. గుణ ఖచ్చితంగా ఆద్య మేడంని చూడాలని లేదా అనగానే నిషా, ఆద్యని చాలా రోజుల నుండి దగ్గరగా చూడాలనుకున్నాను, తనతో డాన్స్ వేయాలనుకున్నాను, కానీ ఇప్పుడు చామంతి ఆ ఆద్యకే ఇన్వెస్ట్ గెస్ట్గా మన దగ్గరికి తీసుకొచ్చింది. నేను ఎలాగో తనతో డ్యాన్స్ వేయాలి, నేనైతే బాయ్కట్ చేయను, ఆ ఈ రోజుకి వదిలేస్తున్నాను, పదండి పదండి అని చెప్పి గుణ అనడంతో చామంతి నవ్వుకుంటూ సరే వెళ్ళండి అని అంటుంది. ఇక ప్రేమ్, ఏంటి నిషా నువ్వు ఇక్కడే ఉండి బోర్డు పట్టుకొనుండు, మాకు హ్యాపీగా ఉంటుంది అంటే, ఏంటి ప్రేమ్ త్వరలో మన ఇద్దరిది పెళ్ళి, ఆ చామంతికి ఎప్పుడు ఎందుకు అండగా ఉంటావు అనగానే, అటు చూసావా ఆత్మస్థైర్యానికి మారు పేరు చామ్, తను గెలుస్తాను అని కాన్ఫిడెన్స్గా ఉంటుంది. అలాంటి కాన్ఫిడెన్స్ నీకుండదు, భయపడుతూ ఉంటావు, ఏదో చేసి ఇంప్రెషన్ పొందాలనుకుంటావు. అవి ఎవరికి నచ్చవు నిషా. మనం మనలాగే ఉంటే ఎదుటి వాళ్ళు వాల్యూ ఇస్తారు. ఎవరో ఏదో చేశారు కదా, నేను వాళ్ళని ఓడించాలి, వాళ్ళ దానిలో చూసి ఏదో ఒకటి చెప్పేయాలి, తర్వాత డబ్బులు వచ్చేయాలి అంటే కాదు.
ముందు ఎదుటి వారిని ఆకర్షించు, నీతి నిజాయితీగా ఉండు, అప్పుడు నీ దగ్గరికే అందరూ వస్తారు, అలా నా చామంతిలాగా అని చెప్పి ఇక నిషాకి వార్నింగ్ ఇచ్చి ప్రేమ్ కూడా వెళ్ళిపోతారు. ఇక కాలేజీలో సెలబ్రేషన్స్ మొదలవుతాయి. రమాదేవి, హర్షవర్ధన్ వీళ్ళందరూ గెస్ట్లుగా వస్తారు. ఇక హర్షవర్ధన్ ఫ్రెండ్స్ సర్కిల్లో చాలామందికి ఇక చామంతి పూర్ స్టూడెంట్స్కి హెల్ప్ చేయాలని చెప్పి ఇక పెద్ద ఫెస్టివల్నే ఇక కాలేజీలో ఏర్పాటు చేసిందని తనకి హెల్ప్ చేయాలని చెప్పడంతో చాలామంది హర్షవర్ధన్ ఫ్రెండ్స్ అందరూ వస్తూ ఉంటారు. ఇక అందరూ ఎవరికి వారు పెర్ఫార్మెన్స్ స్టేజీపై ఇస్తూ ఉంటారు. చామంతి ఆనందంగా చూస్తూ ఉంటుంది. అవును, పేదవాళ్ళకు కూడా చదువుకోవాలని అనిపిస్తుంది. ఎవరో ఒకరు సహాయం చేస్తే ఆ చదువు ముందుకెళ్తుందని ఆశిస్తారు. ఒకవేళ సహాయం చేయకపోతే వాళ్ళ చదువు అక్కడితోనే ముగిసిపోయి ఇక వాళ్ళు ఏదో ఒక పనిలో పడిపోతారు. అందుకే చదువుకునేటప్పుడు ఎవరో ఒకరు వాళ్ళకి చెయ్యందునివ్వాలి. చెయ్యూతనిస్తేనే వాళ్ళు పెద్ద చదువులు చదువుతారు, రేపు ఉన్నతంగా వాళ్ళు బ్రతుకుతారు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది చామంతి. ఇది ఇలా ఉండగా ఇక రోజాకి ఫోన్ చేస్తుంది నిషా. అత్తయ్య, మామయ్య అందరూ వచ్చారు రోజా అక్క. ఇక ఆ చామంతి చాలా తెలివైంది. కాలేజీలో ఫెస్టివల్ అరేంజ్ చేసి ఇప్పుడు ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తుంది. నాకు కోపం వస్తుంది, దాని గెలుపుని ఆపలేమా అనగానే ఆపగలం. అది ఎవరి పేరు చెప్తే మీరందరూ తన వెనకాల వెళ్ళారో ఆ ప్రీతిని కిడ్నాప్ చేయండి అనగానే తను రాకపోతే అప్పుడు చామంతి పరువు పోతుంది. ఇక గుడ్లు కోడిగుడ్లుతో చామంతికి ఇక గొప్ప బడిత పూజ చేస్తాను. ఇక తన మాట ఎవ్వరూ నమ్మరు. ఇక వచ్చిన గెస్ట్లు కూడా ఎందుకమ్మా డబ్బు కోసం ఇలా డ్రామా ఆడతావని తిట్టి వెళ్తారు. అదే కదా రోజా అక్క అనగానే ఎస్, పని పూర్తయ్యాక సక్సెస్ అయ్యాక నువ్వు గెలిచాక కాల్ చేసి చెప్పు అని అంటుంది. Thank you అక్క అని చెప్పి నిషా గుణ దగ్గరికి వచ్చి ప్లాన్ చెప్తుంది. ఓ అలాగా, మరి నేను ఆద్యతో డ్యాన్స్ వేయాలి కదా అనగానే నువ్వు తరువాత ఆద్యతో డ్యాన్స్ వేద్దువు, ఇప్పుడు ప్రా ఇప్పుడు చామంతి ఆ ఫెస్టివల్ని మనం ఎలాగో ఒకలాగా పడగొట్టాలి అని అంటుంది నిషా. ఇక ఆద్య పడమటి సంధ్యారాగం ఆద్య ఇక లా కాలేజీకి గెస్ట్గా వస్తూ చాలా ఆనందపడుతూ ఉంటుంది. నాకు కూడా లా చదవాలని అనిపించేది, కానీ నేను సాఫ్ట్వేర్ వైపు వెళ్ళాను. ఇప్పుడు లా కాలేజీకి వెళ్ళి లా స్టూడెంట్స్తో మాట్లాడి అక్కడ నేను కొంచెం ఎంజాయ్ చేస్తాను, నేను లాయర్గా ఫీల్ అయిపోతాను అని చెప్పి ఇక కూలింగ్ గ్లాస్తో వస్తూ ఉంటుంది ఆద్య.
తన్ని కొంతమంది రౌడీలు కావాలనే కిడ్నాప్ చేస్తారు గుణ మనుషులు. ఇక ఇటువైపు కాలేజీలో అన్ని ప్రోగ్రామ్స్ వస్తూ ఉంటాయి. పాటలు, మిమిక్రీ, డ్యాన్సు ఇలా అన్నీ చామంతి ప్రేమ్ దగ్గరుండి అందరి విద్యార్థులతో ఏవిస్తూ ఉంటారు. ఇక హర్షవర్ధన్ ఫ్రెండ్స్ సర్కిల్ అందరూ చాలామంది చామంతి అలాగే పేద విద్యార్థులకి డబ్బుని ఇక చెక్ రూపంలో ఇస్తూ ఉంటారు. చామంతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా మన ఆద్య మేడం రాబోతున్నారు. ప్రీతి మేడం రావడంతోనే ఈ కాలేజీ హుషారుగా ఉంటుంది అని చెప్పి అంటూ ఉండగానే ఇక ప్రేమ్ వచ్చి చెవిలో చెప్తారు, చామ్ ఇంకా ప్రీతి మేడం రాలేదు, తనకి ఫోన్ చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, చాలా లేట్ అయ్యింది అనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది చామంతి. ఈలోపు గుణ అలాగే నిషా, ఇదిగో ఈ చామంతి ఇక్కడ జనాలందరికీ చెవులో పూలు పెట్టింది, ఆద్య మేడం వస్తానని వీళ్ళందరూ టికెట్లు కొనుక్కొని మరీ వచ్చేశారు, కానీ తను రాలేదు, ఇలాంటి వాళ్ళ మాటలు నమ్మకూడదు అని చెప్పి టమాటాలు గుడ్లు ఇక విసిరి కొడుతూ ఉంటారు చామంతిపై. ఇక ప్రేమ్కి అర్థమవుతుంది. ఇక వెంటనే అక్కడి నుండి ఆద్య వచ్చిన రూట్లోనే వెళ్తూ ఉంటారు. ఆద్య ఇక రౌడీల బారి నుండి తప్పించుకొని ఇక నడుచుకుంటూ వస్తూ ఉంటే ఆద్య గారు అనగానే, అయ్యో ప్రేమ్ గారు, నన్ను కావాలని మీ కాలేజీ స్టూడెంట్స్ నన్ను కిడ్నాప్ చేశారు, వాళ్ళ కళ్ళల్లో మట్టి కొట్టి వచ్చాను అనగానే thank you so much madam అని చెప్పి తన కారులో ఇక ఆద్యని కాలేజీకి తీసుకువస్తారు ప్రేమ్. ఇక ఆద్య రావడంతో కాలేజీ కాలేజీ మొత్తం చాలా హుషారైపోతూ ఉంటుంది. కరెక్ట్ టైంకి ఆద్య వస్తుంది. ఇక అక్కడ టమాటాలు గుడ్లు కొట్టిన వాళ్ళందరికీ ఇక అక్కడున్న ప్రిన్సిపల్ బుద్ధి చెప్తారు. ఒక్క నిమిషం ఎవరైనా రాకపోతే ఇంత స్వచ్ఛంగా ఒకరి ఫీజు కట్టాలనే ఆశయంతో ముందుకు వెళ్తున్న చామంతిపై ఇలా కోడిగుడ్లు టమాటాలు కొట్టడం ఎంతవరకు న్యాయం? మనలో ఎంతమందో ఉన్నత వర్గాలు ఉన్నతమైన డబ్బున్నవారు ఉన్నారు, ఎవరికీ ఆలోచన రాలేదు. కేవలం చామంతికే పేద విద్యార్థులకి ఎలాగైనా ఫీజు కట్టాలన్న ఆశయంతో చాలా అంటే చాలా తెలివిగా ఇలాంటి ప్రోగ్రాం లా కాలేజీలో కండక్ట్ చేసింది. తనకి మనందరం చేయూతనివ్వాలి కానీ తనని ఇంకా కిందికి తొక్కేయాలనుకోవడం తప్పు. అమ్మ చామంతి, ఎవరెవరు టమాటాలు గుడ్లు విసిరికొట్టారో వాళ్ళందరూ నీకొచ్చి ఈ స్టేజ్ పైనే క్షమాపణ అడుగుతారు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక పిల్లలందరూ వచ్చి చామంతికి క్షమాపణ అడుగుతారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆద్య పెర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటుంది. నేను కూడా లాయర్ అవ్వాలనుకున్నాను, లా కాలేజీలో నా ఫ్రెండ్స్ ఇక్కడ చాలామంది అయిపోయారు, చామంతి, ప్రేమ్ ఇలా అందరూ నా ఫ్రెండ్సే అని చెప్పి చాలా గొప్పగా మాట్లాడుతూ ఉంటుంది ఆద్య. ఇక ఆద్య డాన్స్ ప్రోగ్రాం వేస్తూ ఇక అందరినీ ఉర్రూతలూగిస్తుంది. ఇలా చాలా సంతోషంగా చామంతి తన ఫ్రెండ్స్ పూర్ స్టూడెంట్స్కి ఇక ఫీజు చెల్లించి కాలేజీలో అసలైన యువరాణిగా అందరి ముందు తలెత్తుకొని పైకి చూస్తుంది. చామంతికి జేజేలు కొడుతూ ఉంటారు ఆ పూర్ స్టూడెంట్స్ అందరూ. ఇక తను గెలిచినట్టే అని చెప్పి చాలా హ్యాపీగా ప్రేమ్ వైపు చూస్తూ ఉంటుంది మన చామంతి. ఈరోజు ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.